హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఏంటంటే, చపాతీ పిండి తడిపేదానికి తెగ కష్టపడిపోతూ ఉంటారనమాట. ఇంకా దానికి అంత కష్టపడాల్సినంత అవసరం అయితే ఏం లేదని నేను అంటున్నాను. ఎందుకంటే మనం చపాతీ చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలిపి పెట్టుకునేస్తే చాలన్నమాట. మనకు కావాల్సినంత పిండి వేసుకొని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తగినంత ఉప్పు వేసేసి బాగా ఫస్ట్ అనేసి పిండి అంతా మిక్స్ చేయాలన్నమాట. అంటే బాగా కలపాలి. బాగా కలిపేసిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మనకు అర్థమైపోతుంది కలిపేది, ఇదేం పెద్ద విషయమా అంటారు. అదేంటంటే ఈ మధ్య వీడియోలలో మిక్సీలో వేసేది కూడా వచ్చింది కదా చెప్తున్నారు. నేను కూడా ఒక షార్ట్ అయితే చేశాను, ఒక్కసారి ఛానల్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి. అది కూడా చాలా ఈజీయే, కానీ డబల్ పని అనమాట. దానికన్నా ఇదే బెటర్ అని నా ఫీలింగ్. నేను కూడా ఎవరో చెప్తే విన్నాను, దాని ప్రకారం అయితే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. పర్లేదు, బాగానే చేయొచ్చు. కొంచెం తెలియని వాళ్ళైతే క్వాంటిటీ అనేది కొలత అనేది తీసుకొని చేస్తే బెటరు. మనకి మామూలుగా చేసే వాళ్ళకైతే మనకి ఐడియా వస్తుంది, ఇన్ని నీళ్ళు వేస్తే ఈ పిండికి సరిపోతుంది అని ఐడియా వస్తుంది అనమాట. ఇంకా తెలియని పిల్లలు ఏంటంటే తెలియదు కదా, కొంచెం ఎక్కువ వేయడం అలా చేస్తూ ఉంటారు. దానికోసమనేసి అది ఒకసారి దాన్ని కూడా చెక్ చేయండి. నేను ఇప్పుడైతే దీన్ని అయితే ఒక 5 మినిట్స్లో కలిపి పెట్టేస్తాను. ఇంకొక 1 అవర్ తర్వాత అయితే చపాతీ చేయబోతున్నాను. అందుకనేసి ఏంటంటే ముందే కలిపి పెట్టేస్తున్నాను. అది ఎలానో చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. మొత్తానికి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ముద్ద అయితే రెడీ చేసేసాను. వెళ్ళేటప్పటి నుంచే మా అమ్మ అనేది వంట చాలా నేర్పించేసేసింది. నిజంగా మా మమ్మీకే thanks చెప్పాలి, ఎందుకంటే 7th నుంచే వంట నేర్పించింది నాకు. ఎందుకంటే మన పనులు మనం చేసుకోవాలి కదా. అప్పుడైతే కొంచెం త్వర త్వరగా మ్యారేజెస్ అనేది అయిపోతూ ఉన్నాయి. మొత్తం నాకు ఇలా చేయడం అసలు రాదు. ఎట్లో అక్కడ నేర్చుకొని వచ్చిన దానివల్ల అత్తయ్య గారి ఇంట్లో ఏదైనా సంభాళించగలిగాను. చూసారా, పిండి మనం ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఇది అవ్వాలన్నమాట. అలా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకునేసి చేసేస్తే చపాతీ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా లేకపోతే ఇలాంటిది కాకుండా ఇంకెలా అన్నా చేయాలేమో కూడా నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ టైం ట్రై చేస్తాను ఖచ్చితంగా. దీనికి నేను ఏం కర్రీ చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా చపాతీ చేసేద్దాం అనుకుంటున్నాను. దాంట్లోకైతే అలసంద బ్యాళ్ళు అంటే పచ్చివి కూర చేసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం మసాలా దట్టించేసి, కానీ ఇవి నీట్గా ఒలిసేసి కడిగి పెట్టేశాను కదా, దీనికి తగినంత ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇంకా దీంట్లోకి ఒక 2 ఉల్లగడ్డలు అనేది వేస్తే చాలా బాగుంటాయి. అందుకనేసి ఏం చేశానంటే డైరెక్ట్ వేయకుండా ఈ పైన ఉన్న తోలంతా తీసేసి ఉప్పు నీళ్ళల్లో కడిగేసి ఒక 5 మినిట్స్ తర్వాత దీంట్లో వేస్తాను. మొత్తంగా అనేసి అయితే ఏం ఉడకనీను, కొంచెం కొంచెం వక్క ముక్క ఉడకనిచ్చి తర్వాత మనం మసాలాలో వేస్తాం కదా, ఆ తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చామంటే కూర అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉడకబెడుతున్నాను కదా, తర్వాత ప్రాసెస్ అంటే చూపిస్తాను. ఉర్లగడ్డ అయితే నీట్గా తోలంతా తురిమేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పచ్చివే. ఇంకా అవైతే కొంచెం ఉడుకుతూ ఉంది. ఇంక ఇలా ఉడికిన వాటిల్లో వేసేస్తాను అనమాట. ఇవి ఆల్రెడీ నీట్గా ఉంటాయి కాబట్టి మనం అట్లట్లే తోలుతో వేసామంటే అస్సలు బాగోదు. అందుకని ఇవి రెండు కలిపి ఒక 5-10 నిమిషాలు, 10 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత దీనికి మసాలా ఏం వేసాను అనేది నేను చూపిస్తాను. నేనైతే ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ ఇలా కాదు అంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలా వేసేసాను, తగినంత ఉప్పు వేసేసి. కోసమైతే 4 టమోటాలు తీసుకొని వచ్చాను. ఇంకా కొత్తిమీర ఫైనల్లో వేద్దామని కాస్త కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ మసాలా వచ్చేసి కొంచెం కొబ్బరి, 2 లవంగాలు, స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఒక 4-5 వేసుకోవచ్చు, కానీ నేనైతే ఒక 2 లవంగాలు, కొంచెం కారం, కొంచెం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న టీ స్పూన్తో వేసాను. ఇంకా ధనియాల పొడి, కారం అన్నీ ఒకేసారి వేసేస్తాను. ఇంకోటి ఏంటంటే మసాలా వేసేటప్పుడే కొత్తిమీర అనేది కాస్త కానీ ఈ మసాలాలో వేసి గ్రైండ్ చేసి కానీ వేసామంటే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ఇలా వేస్తాను కాస్త, ఎందుకంటే చపాతీలోకి కదా కొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. ఇంక ఇవైతే కట్ చేయాలి. ఇంక అంతలోపలైతే ఇవైతే ఉడికిపోయినాయి, ఇంకా తీసేస్తాను. ఒక ప్యాన్ పెట్టేసి ఒక 2 స్పూన్లు నూనె వేసేసి ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు అయితే వేసేసాను. నేను ఇవి వేసేటప్పుడు ఏంటంటే వీడియో తీయలేకపోయినాను, అది మిస్ అయిపోయిందండి, ఏమనుకోవద్దండి. ఇంకొచ్చేసి బాగా ఫ్రై అవుతున్నాయి. కూరకు అనేది బాగా ఇలా ఎర్రగా ఫ్రై అవుతేనే కూర అయితే చాలా బాగుంటుంది. ఇందాక మిక్సీకి వేసిన మసాలా అంతా వేసి బాగా ఫ్రై చేస్తాను. అంటే మొత్తం వేయను, దానికి ఎంత సరిపడుతుందో అంతే వేస్తాను. చూసి తర్వాత వేస్తాను. వాసన అయితే గుమగుమలాడుతుంది, ఫ్లేవర్ చాలా బాగుంది.
మామూలుగా అయితే ఇలా గట్టిగా ఉంటేనే బాగుంటుంది, కానీ చపాతీ కాబట్టి నేనైతే కొంచెం అయితే వాటర్ అయితే వేస్తాను. ఎందుకంటే కొంచెం పులుసులాగా ఉందంటే మనం చపాతీ తినేదానికి చాలా వీలుగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనేసి కొంచెం మనం నీళ్ళు వేసామే అని కాకుండా అది ఉడికిందంటే కాస్త థిక్నెస్ అనేది వస్తుందన్నమాట. చూసారా, గుమగుమలాడుతుంది మొత్తానికైతే. ఇంకా టేస్ట్ ఎలా ఉందో తర్వాత చెప్తాను నేను.
కొత్త నిర్వచనం ఇచ్చారు. దీంతో నాటి బాధితులు ఇప్పుడు ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటున్నారు. కంటికి కన్ను, పంటికి పన్ను సిద్ధాంతాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. జగన్ రెడ్డి.